Hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి. అలాగే ముందుగా మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి జాబ్ అప్డేట్ కోసం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో warehouse and packing picking jobs, అలాగే industrial, private and government jobs రావడం జరుగుతాయి. ఫ్రెండ్స్, ఈరోజు మహీంద్రా లాజిస్టిక్స్ వారి కంపెనీ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ రావడం జరిగింది. ఇందులో మీరు ఎవరైతే హైదరాబాద్లో వర్క్ చేయాలనుకుంటున్నారో వారి కోసం ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. హైదరాబాద్లోని మేడ్చల్ లొకేషన్లో మహీంద్రా లాజిస్టిక్స్ వేర్ హౌస్ అనేది ఉంది. ఈ లొకేషన్స్లో జాబ్ చేయాలనుకుంటే 100% మీకు జెన్యున్గా ఈ జాబ్ ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైనా సరే, ఇది కన్సల్టెన్సీ ఆఫీస్ అనేది కాదు, డైరెక్ట్ కంపెనీ నుంచి ఈ వీడియో చేయడం జరిగింది. కంపెనీ వారే ఇది వీడియో మనకు రిక్వైర్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుందండి. ఓకే, మీకు ఇందులో వచ్చేసి మీకు స్టార్టింగ్ సాలరీ వచ్చేసి ఒకసారి చూసుకుంటే 18,000 అనేది మీకు సిటీసీ అనేది ఉంటుందండి గ్రాస్. అలాగే ఇందులో ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి 16,000 వస్తాయి టేక్ హోమ్. అలాగే ఇందులో 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది, 1 అవర్స్ లంచ్ ఉంటుంది. అలాగే మీకు ఇందులో వీక్లీ వన్స్ వీక్ ఆఫ్ ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి ఫుడ్ అకామిడేషన్ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరగదు. ఓకే, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీ ఫ్రీ అనేది కొంపల్లి లొకేషన్ నుంచి, మేడ్చల్ కొంపల్లి లొకేషన్ నుంచి ఈ free transportation bus facility company ఇస్తారు. ఇందులో వచ్చేసి మీరు చేయవలసిన వర్క్ ఏంటంటే ప్యాకింగ్, పిక్కింగ్, బార్కోడ్ స్కానింగ్ అనేది, ఇన్వెంటరీ, అవుట్బౌండ్, ఇన్బౌండ్ అనేది కంపెనీలోనే ఇస్తారు. మీకు సంబంధిత ట్రైన్లో ఏదైతే విభాగాలు ఉంటుందో ఆ విభాగాలకు సంబంధించి దానికి మీకు ట్రైనింగ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అయితే కంపల్సరీ వాళ్ళకి సాలరీ కూడా మంచిగా ఉంటుంది, ఎక్కువ ఇస్తారు. అలాగే మీకు దీనికి Qualification వచ్చేసి 10th class ఉంటే సరిపోతుందండి. 10th, Inter, Degree ఉన్నవారికి అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకి మహీంద్రా లాజిస్టిక్స్లో చాలా వేకెన్సీ ఉన్నాయి. 100 మెంబర్స్ వరకు తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే ఇందులో మీకు వచ్చేసి కంపల్సరీ Resume, Aadhaar card, bank account, అలాగే మీ పాన్ కార్డు, సర్టిఫికేట్స్ ఇవన్నీ కంపల్సరీ ఉండాలి, తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ అనేది ప్రజెంట్ అయితే మనకు నడుస్తున్నాయి, డైలీ ఉంటాయండి ఇంటర్వ్యూ, నో ప్రాబ్లం. కేవలం ఒక శనివారం ఆదివారం తప్పితే మండే నుంచి ఫ్రైడే వరకు ఎవ్రీడే ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 9:30 నుంచి 12 వరకు ఇంటర్వ్యూ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ లోపల ఎవరు వచ్చినా కానీ మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. చేసిన తర్వాతే వెంబడే మీకు కన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏ లొకేషన్ నుంచి వచ్చారు అనేది మీరు పూర్తి డీటెయిల్స్ అక్కడ కంపెనీలో చెప్పాలి. దాని ద్వారా మీకు బస్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటే పంపించడం జరుగుతుంది. లేదు మీకు దగ్గరలోనే మీరు కంపెనీ దగ్గరలో తీసుకుంటా అంటే అక్కడే మీరు వర్క్ చేసుకోవచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి మేడ్చల్ లొకేషన్, మేడ్చల్ దగ్గరలో పూడూరు అనే విలేజ్లో ఉంటుందండి మన మహీంద్రా లాజిస్టిక్స్ కంపెనీ. ఆ లొకేషన్కి వెళ్ళాల్సి కాబట్టి అక్కడ మీకు ఎక్కడైతే అవైలబుల్గా ఉంటుందో అక్కడ రూమ్స్ అండ్ హాస్టల్స్ చాలా ఉంటాయి. మేడ్చల్లో కానీ, కొంపల్లిలో కానీ, కండ్లకోయలో కానీ మీకు దగ్గరలో ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోవచ్చు. దాని ద్వారా అక్కడ నుంచి మీకు బస్సు అనేది కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఓకేనా. మీరు ఎవరైతే మీరు వస్తుందా అనుకుంటున్నారో దానికి సంబంధించి ఒకసారి పూర్తిగా ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది కాబట్టి చూడండి. అలాగే మీరు వచ్చే ముందు డాక్యుమెంట్స్ తీసుకొని రావాలి. అలాగే మీరు జాబ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను దానికి సంబంధించి. అలాగే హెచ్ఆర్ వాళ్ళ కాంటాక్ట్ ఇస్తాను, హెచ్ఆర్ వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి ఒకసారి మీరు కాంటాక్ట్ అవుతే సరిపోతుందండి. కంపల్సరీ మీకు 100% జాబ్ ఉంటుంది, ఇందులో నో డౌట్ అండి. ఎక్కడెక్కడో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కంపల్సరీ ఈ వీడియో చూసినందుకైనా ఒకసారి లైక్ చేసుకోండి. లైక్ చేసుకుంటే మీలాంటి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. 100% జెన్యూన్ జాబ్ అండి. ప్రజెంట్ అయితే మనకు ఫుల్ వేకెన్సీ ఉన్నాయి, తీసుకోవడం జరుగుతుంది ఏపీ అండ్ తెలంగాణ వారికి. మీకు ఇందులో ఏజ్ లిమిట్ అనేది కంపల్సరీ ఉంటుందండి. 18 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు తీసుకుంటారు. 30 ఇయర్స్ తర్వాత తీసుకోరండి. కంపల్సరీ ఒకసారి మీరు గమనించగలరు, ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. 30 ఇయర్స్ లోపే ఈ మీరు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే రావాల్సి ఉంటుందండి. వారికి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది, ఓకేనా. మీరు ఎందుకంటే మళ్ళీ 31, 32 అంటే ఇక్కడ కంపెనీ వారు రిక్వెస్ట్ చేయలేరు, అలాగే తీసుకోవడం జరగదు, ప్రాబ్లం అవుతుంది, ఓకేనా. మీరు ఎవరైతే Males అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. ప్లస్ మళ్ళీ 18 సంవత్సరాలు నిండి ఉండాలి, 30 ఇయర్స్ లోపు ఉండాలి. 10th class ఉన్నా సరిపోతుంది, ఇంటర్ ఉన్నా సరిపోతుంది. అలాగే Degree వాళ్ళకు కూడా మన కంపెనీలో అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు కంపల్సరీ సద్వినియోగం చేసుకోండి. నో ప్రాబ్లం అండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు డిస్క్రిప్షన్లో నేను హెచ్ఆర్ వాళ్ళు డీటెయిల్స్ ఇస్తాను కాబట్టి వాళ్ళకి కనుక్కోండి, నో ప్రాబ్లం. వాళ్ళు చెప్తారు, పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఓకే అనుకుంటే, మీకు జాబ్, మీ జాబ్ చేయాలనుకుంటే ఒకసారి వాట్సాప్కి, సార్ వాళ్ళ వాట్సాప్కి మీ రెజ్యూమ్ అనేది ఫస్ట్ ఫార్వర్డ్ చేస్తారు, చేయండి. చేసిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా మీకు అనేది రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఆ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు డైరెక్ట్ కాల్ చేయొచ్చు, లేదు అంటే మీకు లొకేషన్ వస్తుంది. సార్ వాళ్ళే రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. అది బిఫోర్ రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. ఆఫ్టర్ అనేది మీకు జాయినింగ్ అలాగే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత విత్ ఇన్ వన్ డేలో, వన్ డేలో అంటే 1 అవర్లో కూడా అయిపోతుందండి. మీరు విత్ ఇన్ 9, 9:30 లోపు, అలాగే 12 లోపు, 9:30 నుంచి 12 లోపు ఎప్పుడైతే మీరు కంపెనీకి వస్తా అనుకుంటున్నారో అప్పుడు రావచ్చు. దానికి ముందు గంటకి ముందు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకుంటే డైరెక్ట్ తీసుకుంటారు కంపెనీకి, నో ప్రాబ్లం అండి. ఓకేనా? మీకు అలాగే ఎలాంటి డౌట్స్ ఉన్నా కంపెనీ వారికి, హెచ్ఆర్ వాళ్ళకి అడగండి, వాళ్ళు చెప్తారు దానికి సంబంధించి. ఓకేనా? ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. కంపల్సరీ జెన్యున్ జాబు, 100% జాబ్ ఉంటుంది. ఇందులో డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీకు స్పాట్ జాయినింగ్ కూడా ఉంటుంది. ఎవరైతే హైదరాబాద్లో ఉంటున్నారో వారి కోసమే ఈ జాబ్ డీటెయిల్స్ అండి. మెయిన్గా కొంపల్లి, సుచిత్ర, కండ్లకోయ, మేడ్చల్ ఈ సరౌండింగ్లో, చింతల్, ఈ షామీర్పేట్ ఈ లొకేషన్లో ఉన్నవారికి మంచి అవకాశం. దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళకి బస్ ఫెసిలిటీ కూడా ఫ్రీగా ఉంటుంది కాబట్టి సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? Thank you, thank you so much friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకే, అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళు అయితే లైక్ చేస్తే అందరికీ పోతుంది కాబట్టి అందరికీ రీచ్ అవుతుంది. Thank you, thank you so much.